Welcome back Anvesh గారు. మీ సంస్థల ద్వారా ఇంట్లో ఉన్న గృహిణులు పార్ట్ టైం చేసుకోవాలనుకున్న వాళ్లకు మీరు ఇస్తున్నటువంటి అవకాశాల గురించి మీరు చెప్పారు. ఇప్పుడు అట్లాగే చాలామంది రిటైర్ అయిపోయి ఉద్యోగాల నుంచి విరమణ, పదవీ విరమణ పొందిన తర్వాత ఇండ్లల్లో ఉంటూ టీవీలకు లేకపోతే ఇంట్లో పనులకు పరిమితమైపోయి ఇక జీవితం అంతా ఇంతే అని ఒక నిరాశ, నైరాశ్యము, వైరాగ్యంలో బతుకుతూ ఇక భక్తి మార్గం తప్ప మాకు ఇంకా ఏ మార్గము లేదనుకుంటున్న వాళ్లకు మీరిచ్చే ఉత్సాహవంతమైన మాట ఏమిటి?
అసలు మంచి క్వశ్చన్ అడిగారు సార్. వాస్తవంగా ఎవరైతే వాళ్ళ జాబ్లో ఎన్నో డ్రీమ్స్ వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకుంటారు ఖచ్చితంగా, కానీ వాళ్ళ కొరకుని మాత్రమే ఫుల్ఫిల్ చేసుకుని ఉండొచ్చు. ఈ ఆపర్చునిటీ ఎవరైతే రిటైర్డ్ పీపుల్ ఇక్కడ రావడం వల్ల ఈరోజు ఎంతోమంది బ్యాంక్ జాబ్ చేసి రిటైర్ అయిన వాళ్ళు, చాలా జాబుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ రిటైర్ అయిన వ్యక్తులు, డిఫరెంట్ డిఫరెంట్ ఆర్మీలో రిటైర్ అయిన వ్యక్తులు ఎంతోమంది మా కంపెనీలోకి ఈరోజు రావడం జరిగింది. వా వచ్చిన తర్వాత వాళ్ళు ఈ ఆపర్చునిటీ తీసుకొని కొన్ని వందల మంది వ్యక్తుల యొక్క డ్రీమ్స్ని వీళ్ళు ఫుల్ఫిల్ చేస్తున్నారు సార్. అంటే రిటైర్ అయిపోయిన జాబుకి కానీ రిటైర్మెంట్ నాకు కాదని చెప్పి చాలామంది యాక్టివ్గా ఈ ఆపర్చునిటీ తీసుకున్న వ్యక్తులు మా కంపెనీలో కొన్ని వందల మంది ఉన్నారు ఫ్రెండ్స్. అంటే రిటైర్ అయిపోయిన మీకు ఈ ఆపర్చునిటీ ద్వారా కొన్ని వందల వేల మందికి ఈ ఆపర్చునిటీ ఇచ్చే ఒక గొప్ప అవకాశం మన కంపెనీ కల్పిస్తుంది సార్.
మానవుడు ఎప్పటికీ శక్తివంతుడే అన్నదానికి నిదర్శనంగా నిలబడాలన్న మీ తాపత్రయానికి హంస టీవీ చాలా సంతోషపడుతున్నది.
Yes sir.